మొదటి తిమోతి రెండో అధ్యాయము ఎనిమిదో వచనము.
కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను.
కావున ప్రతి స్థలమందును ఆ సంశయమును లేనివారై ఎట్లా అంట, పవిత్రమైన చేతులెత్తి. చేతులు ఎట్లా ఉండాలంట? ఏ మురికి, ఏ మురికి ఏమంటారు, ఇంకా ఏ మలినము, ఏ కాఠిన్యము, ఇంకా ఏ దోషము, ఇంకా ఇంకా మరక మంచిదే అంటగా. సరే, మొత్తానికి నేను నరసరావుపేట ఆర్థోపెడిషన్ దగ్గర చేసేటప్పుడు ఆయన పెద్ద సర్జన్, సర్జన్ అంటే ఆర్థోపెడిషన్ ఏమంటారు దాన్ని, ఎముకలు ఆపరేషన్ చేసే ఆయన, ఎముకలు విరిగితే ఆపరేషన్ చేసే ఆయన. అప్పటికి నేను రెండో స్టెప్లోనే ఉన్నా. అంటే మెయిన్ మెయిన్ ఒక ఆయన ఉంటాడు అసిస్టెంట్, ఓటీలో ఆపరేషన్ థియేటర్లో మెయిన్ అసిస్టెంట్ ఒక ఆయన ఉంటాడు, ఆయన కింద నేను హెల్పర్ని, అంటే ఆ గౌన్ వేసుకోకుండా పక్కన అందించడానికి అనమాట. ఆ వచ్చిన ఆయన డాక్టర్ దెబ్బకు తట్టుకోలేక ఈ మెయిన్ ఆయన వెళ్ళిపోయినాడు. నేను వేరే పని చేసుకుంటా కింద ఎమర్జెన్సీ వార్డులో ఉంటానని చెప్పేసి అక్కడికి పోయినాడు. ఇక ఈ బాధ్యత నాకు వచ్చింది. ఏ బాధ్యత? మెయిన్ ఆపరేషన్ చేసే ఆయన దగ్గర డాక్టర్ డాక్టర్ చేస్తూ ఉంటాడు, పక్కన కత్తులు కటార్లు అందించడానికి నేను ఉండాలి ఇంకా మెయిన్గా. సరే అని చెప్పేసి ఆయన వడరాపతి రాపోయినా నువ్వు రారని నన్ను తీసుకుపోయినాడు ఆయన. సరే చేస్తూ ఉన్నాము చేస్తూ ఉన్నాము. పాపం ఆర్థోపెడిషన్ పని ఎట్లా ఉంటుందంటే చెక్క పని చేసే వాళ్ళ పని అన్నమాట. చక్కగా సెట్ అయిందా లేదా బోన్, ఇప్పుడు చెక్క పని చేసే వాళ్ళు కూడా అంతే కదా, కరెక్ట్గా ఆ చెక్క అనేది ఆ హోల్లో కూర్చుంటేనే సెట్ అవుతుంది. అట్లాగా ఈ బోన్ కూడా అంతే, కరెక్ట్గా ఇట్లా కూర్చుంటేనే సెట్ అవుతుంది. ఎగుడు దిగుడుగా ఉంటే సెట్ అవ్వదు, మళ్ళీ ఎమ్మటే మళ్ళీ ఎమ్మటే ఇరిగిపోతుంది. అయితే ఈయనకు ముందు ఇంకొక ఆయన చేసినాడు, బయట బయట ఉంటాయి ఇనుప రాడ్లు, మీరు చూసారు లేదో, ఇనుప రాడ్లు బయట ఉంటాయి. అది చేస్తే ఇరిగిపోయి వచ్చింది మళ్ళీ ఆయన. అప్పుడు ఆయన ఈయన చూసి, ఎవడో ఇది చేసింది, ఎవరు ఇది చేసింది, ఏం చదువుకున్నారు, ఏం చదువుకున్నారు అని తిడతా ఉంటాడు ఆయన. అంత ఫ్రస్ట్రేషన్, అంత కోపంగా ఉంటారు ఆర్థోపెడిషన్. సరే అటు చేసి ఇటు చేసి సేమ్ చెక్క పని చేసే వాళ్ళు హోల్ వేయడానికి ఇప్పుడు మిషన్ ఉంటుంది, మీకు తెలుసో తెలియదు, డ్రిల్లింగ్ మిషన్. ఆ డ్రిల్లింగ్ మిషన్ ఉంటుంది కదా, ఆ హోల్ వేయడానికి హోల్ సైజుని బట్టి అన్ని పనిముట్లన్నీ ఉంటా ఉంటాయి, డ్రిల్ మిషన్కి బిట్లు అని ఉంటాయి. సరే అని చెప్పేసి ప్రతి నేను ఆయన అరే ఒకటో నెంబర్ అనగానే ఒకటో నెంబరు, రెండో నెంబర్ అనగానే రెండో నెంబరు, ఆయన ఆ పరిస్థితిని బట్టి చిన్నపిల్లాడా పెద్దోడా ఎముక ఎట్లా ఉంది అన్నదాన్ని బట్టి ఆయన అడుగుతాడు నన్ను, రెండో నెంబరు మూడో నెంబరు రెండున్నర మూడున్నర అని అడుగుతాడు. దాన్ని మార్చడానికి ఆ పనిముట్టుకి మిషన్ చిక్కి అని ఉంటుంది, కీ. అర్థమైందా? అర్థమైందా? ఓ ఆపరేషన్ థియేటర్ అంతా ఎంత పరిశుద్ధంగా ఉంటుందంటే, I mean ఎంత జాగ్రత్తగా ఉండాలంటే అంత జాగ్రత్తగా చేతులు నాలుగైదు సార్లు కడుక్కోవాలా. చేతులు నాలుగైదు సార్లు కడుక్కొని ఇక ఎక్కడ టచ్ చేయరు. మీరు చూసారు చేతులు ఎట్లానే పైకి ఉంటాయి.
గ్లవ్ వేసుకుంటారు. ఆ గ్లవ్ ఇంకా మేము కూడా టచ్ చేయడానికి లేదు. మేము రెడీ అయినా కానీ ఆ గ్లవ్ చేతులు వేసుకున్న గ్లవ్లు ఇంక మేము కూడా టచ్ చేయడానికి లేదు. అంత జాగ్రత్తగా, ఎందుకంటే పేషెంట్కి ఇన్ఫెక్షన్ అవుతుంది, అంత జాగ్రత్తగా చేయాలి. ఈ క్రమంలో ఏమైందంటే, అరే పలానాది అనగానే ఇచ్చా, కింద అది ఇంత ఉంటుంది అనమాట, తాళం లాగా చిన్న తాళం బిట్టది కీ తీసుకున్నాడు, మార్చుకున్నాడు, పేషెంట్ కిందకి పెట్టాడు. అయ్యింది చాలా గ్రీన్ డ్రేప్స్ ఉంటాయి. డ్రేప్స్ అంటే చాలా గ్రీన్ క్లాతులు, గ్రీన్ గుడ్లు అన్నీ కప్పి ఉంటాయి. వాళ్ళకి కప్పించుతాం, మేము సగం వేసుకుంటాం. ఆ టేబుల్ మీద ఇట్లాగే మనం ఎట్లాగే ఇక్కడ వైట్ వాడతాం, అక్కడ గ్రీన్ వాడతాం. ఆ పేషెంట్ కిందకి నెట్టుకున్నాడు. ఇదే అరే కీ అంటాడు. నేను ఎతుకుతున్నా, మొత్తం ఎతుకుతున్నా. ఆయన సంగతి తెలిసిందేగా, గందరగోళం చేస్తాడు, కోపిష్టి. నాతో పాటు మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు. ఇంకా మేము ముగ్గురే ఉన్నాం, మేము ముగ్గురు ఆ పేషెంట్. సైలెంట్గా ఉంది వాతావరణం. అయ్యి కీ అంటాడు. అక్కడ ఆడింది, అక్కడ లేదు కీ, నేను ఇచ్చా. కాకపోతే ఆయన మా పేషెంట్ కింద పెట్టుకొని మర్చిపోయినాడు. పేషెంట్ కింద పెట్టి మర్చిపోయినాడు. నాలుగైదు సార్లు అడిగినాడు, ఏమైందంటే సార్ కనబడలేదు సార్, భయం అప్పటికే అప్పటికే మాట తలబడుతుంది, కనబడలేదు సార్ అనగానే ఈ మిషన్ ఏదైతే ఉందో డ్రిల్ మిషన్ కరెంటు తెలిసింటుందిగా, పీకేసినాడు గట్టిగా, ఇసిరి కొట్టేసినాడు. ఈ టేబుల్ ఈ టేబుల్ ఇసిరేస్తే పోయి గోడకు తగిలి వచ్చి మళ్ళీ ఇరినబడింది. చెప్పానుగా చెక్క పని అని, పెద్ద సుత్తి ఉంటుంది, ఈ సైజు సుత్తి, ఐదు కేజీలు ఏమంటుంది సుత్తి. సుత్తిని తీసుకుని గోడకేసి కొట్టాడు. ఇది లోపల జరిగిన సందర్భం. ఇక నేను ఎటు పారిపోవడానికి లేదు, బయటికి పోవడానికి లేదు, ఏం చేయడానికి లేదు. నేను చేతులు అప్పచెప్పి ఇటు తిరిగి ఉన్నా. ఎందుకు కొట్టినా ఈ పువ్వు తగిలిద్దిలే, కొట్టినా ఏదన్నా తీసుకుని కొట్టినా ఈ పువ్వు తగిలిద్దిలే, ఇటు తిరిగి ఉన్నా. ఈడు అసలు లేడు పక్కన. అరే ఎక్కడన్నా ఫ్రెండ్కి ఆపదొస్తే, స్నేహితునికి ఆపదొస్తే నిలబడాలా. పాపం వీడు ఏమైపోతాడో, వాడి వాడి సంగతి ఆయన సంగతి తెలుసు మా ఇద్దరికి. వీడేం చేయాలా, కనీసం ఏం కాదు దక్క పక్కరా అని చెప్పి కొంచెం పరిస్థితి అంతా నెమ్మలించిన దాకా అన్న ఉండాలా. అరే అనగా నీ లేడు అసలు. ఇంకా నా పరిస్థితి ఎట్టుంటుందో చూసుకోండి. అంత పరిశుద్ధంగా ఉంటాయి చేతులు. ఏది ఒక ఆపరేషన్ చేయడానికి గందరగోళం చేసినాడు, ఇసిరేసి కొట్టినాడు, మొత్తం ఎటు పడితే అటు అయిపోయినాయి, ఎటు పడితే అటు అయిపోయినాయి. తర్వాత ఏ ఎక్కడే ఉంది, ఎంత ఈజీగా చెప్పిండు, ఏ ఎక్కడే ఉంది రా అని మళ్ళీ భయపడ్డావా మళ్ళీ అడగడం, ఏది నెక్స్ట్ కంటిన్యూ అవ్వాలిగా, ఆ పేషెంట్ పంపి బయటికి పంపించాల. పాపం వాడు క్విక్ ఎక్ అంటలా, క్విక్ ఎక్ అంటలా వాడిని ఎక్కడ పాప మా పేషెంట్ని సార్ ఏమైంది సార్ అంటే, నీకు నువ్వు నువ్వు పడుకుంటాడు గట్టిగా. సార్ ఏం సార్ అంటే ఏడాడో తిరిగొత్తో ఏడాడో పడొత్తో, ఇప్పుడు నేను చావాలి మీకోసం, ఎందుకు ఎవరు రమ్మన్నారు నిన్ను బయటికి, నువ్వు అరవకుండా పడుకో. వాడిని అరుస్తాడు పాపం, వాడిని అరుస్తాడు.
ఇది మామూలు పేషెంట్కి జాగ్రత్తగానండి. ఇది మా ఎంత పరిశుద్ధంగా ఉండాలి చేతులు, ఇది మామూలు పేషెంట్కి. అట్లాంటిదే అట్లాంటిదే ఏదైనా హెచ్ఐవి హెచ్బిఎస్ఏజ్ ఉంటుంది. హెచ్ఐవి దాదాపు ఒక డెబ్బై అరవై దాకా చేసి ఉంటాం మేము. అదొక సందర్భం. ఇంకో సందర్భంలో ఏంటంటే హెచ్ఐవి పేషెంట్కి చేయాల్సి వచ్చింది. ఇక వాడిని తిడతానే ఉన్నాడు, గ్లవ్ చినిగిపోయింది. ఫైన్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, అంటే బాగా పదును గల ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి కోయడానికి. ఆపరేషన్ అంటే తెలిసిందే కదా, ఎట్లా తగిలిందో ఎట్లా చించుకున్నాడో తెలియదు. కొద్దిగా ఆత్రం మనిషి, కోపం ఎక్కువ, తిడతా ఉంటాడు. దానికి ఏంటంటే ఓర్పు సహనం వాడికి లేదు, పాపం వాడు వెళ్ళిపోయినాడు, పారిపోయినాడు, నా వల్ల కాదు నా తట్టుకోవడం అని. అది నాకు పడింది, అది పగిలిపోయి లోపలికి పోయింది హెచ్ఐవి బ్లడ్. మీకు అర్థమైందా కావట్లేదు? ఆయనకే ఆయనకే పగిలిపోయి గోళ్ళులోకి పోయింది. మొత్తం తీసేసి ఆడు పడేసి, ఎట్రా వాడు ఎట్లా తెచ్చిందే తెచ్చిందిలే కానీ ఇట్రా అని చెప్పి, నాకు పోయి నాకు పోయి నేను ఏదో తగులుకొని పోతే నేను అయిపోతా మళ్ళీ అని. అంటే చేతులు ఒక్క ఆపరేషన్ ఆపరేషన్ చేయడానికే ఇంత పరిశుద్ధంగా ఉంచుకోనే మనమే ఇక్కడ ఏందంట, ఇదేంటిది ఆత్మకు సంబంధించిన పరిశుద్ధత. ఇక్కడ చేతులు ఎట్లా ఉండాలంట? పవిత్రంగా ఉండాలి. మన చేతులు ఏమేం చేస్తాయో మనకు తెలుసు. తర్వాత మూడోది సామెతలు ఒకటి పదిహేను. టైం లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకుందాం. సామెతలు ఏమేం చూసినా హృదయం ఎట్లా ఉండాలంట? పరిశుద్ధంగా ఉండాలి. చేతులు ఎట్లా ఉండాలంట? పవిత్రంగా. ఈ చేతులకి ప్రజెంట్ చూసాం, పాస్ట్ కూడా చూద్దాం రండి. పూర్వం మన చేతులు ఎట్లా ఉన్నాయి? ప్రసంగి నాలుగు ఐదు, ప్రసంగి నాలుగు ఐదు.
బుద్ధిహీనుడు చేతులు ముడుచుకొని
బుద్ధిహీనుడు చేతులు ముడుచుకొని, దీనికి ఇంకా ముందుంది ఒక మాట, దీనికి ముందుంది ఒక మాట రండి. సామెతలు ఇరవై ఒకటి ఇరవై ఐదు చూడండి. ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచ్చిన సామెతలు ఇరవై ఒకటి ఇరవై ఐదు.
సోమరి వాని చేతులు
సోమరి వాని చేతులు పని చేయనొల్లవు,
సోమనవా సోమరి వాని చేతులు పనిచేయని వాళ్ళు.
వాని ఇచ్చ వాని చంపును.
సరే అదొకటి. ఇరవై నాలుగు ముప్పై మూడు చూడండి. సామెతలు ఇరవై నాలుగు ముప్పై మూడు.
ఇంకొంచెం నిద్రము నిద్ర ఇంకొంచెం వణుకుపాటు వరులుటకై ఇంకొంచెం చేతులు ముడుచుకొనుట వీటి వల్ల నీకు దరిద్రత తగులుచు.
ఇక కొంచెం
దరిద్రుడు, సోమరి, ఇంకేమేంటి దానికి సంబ సంబంధించిన మాటలు? దరిద్రుడు, సోమరిపోతు, ఇంకా బుద్ధిహీనుడు, ఇంకా ఈయన ఏం చేస్తాడంటే ఈయన చేతులు పొద్దున్నే లేచి ఎప్పుడే ఇప్పుడే ఇంకోసేపు ఉందిగా ఇంకోసేపు ఉందిగా, ఎంత అయింది? ఏడే అయింది. ఎంత అయింది? ఎనిమిదే అయింది. ఇంకొక అరగంట, ఇంకో పది నిమిషాలు, ఇంకో పావు గంట, ఇంకొక ఐదు నిమిషాలు. చేతులు ముడుచుకొని బుద్ధి బుద్ధిహీనత బుద్ధిహీన చేతులు ముడుచుకొని. ప్రసంగి నాలుగు ఐదుకి రండి ఇప్పుడు.
బుద్ధిహీనుడు చేతులు ముడుచుకుని తన మాంసం భక్షించు.
బుద్ధిహీనుడు చేతులు ముడుచుకుని తన మాంసాన్ని తానే అంటే I mean దాని అర్థం ఏంటంటే తన మాంసాన్ని తను తిన్నా అంటే తన స్వయాన్ని తాను పాడు చేసుకుంటున్నాడు, లేకపోతే తన జీవితాన్ని. సోమరి ఏమవుతుంది? ఇవాళ కాదులే రేపు వాయిదా, ఇవాళ ఈ సంవత్సరం కాదులే వచ్చే సంవత్సరం వాయిదా, ఏమవుతుంది? ఏమవుతుంది? దరిద్రత దరిద్రత తాండవిస్తూ ఉంటుంది. ఈ పరిస్థితిలో ఉంటుంది అనమాట మన చేతులు. లేకపోతే మనం చేసే పాపాలు ఏది రక్షింపబడక ముందు, రక్షించబడిన తర్వాత ఎట్లా ఉండాలో చేతులు పవిత్రంగా పరిశుద్ధంగా ఉండాలి. పవిత్రంగా పరిశుద్ధంగా ఉండాలి. ఒకటి హృదయం చూసినాం, రెండు చేతులు చూసినాం, మూడు సామెతలు ఒకటి పదిహేను. సామెతలు ఒకటి పదిహేను.
నా కుమారుడా, నీవు వారి మార్గమున పోకుము, వారి త్రోవల యందు నడవకుండా నీ పాదము వెనుకకు తీసుకొనుము.
ఏం తీసుకోవాలంటే వెనక్కి పాదములు వెనక్కి ఎటువైపు పోకుండా, ఎటువైపు పోకుండా చెడుతనం వైపు, అపవిత్రత వైపు, చెడుతనము అపవిత్రత వైపు, ఇంకా ఇంకా దేని వైపు? దుర్మార్గత వైపు, దుష్టత్వం వైపు, మంచి కాని వైపు, ఆ వైపు వెళ్ళకుండా, ఆ వైపు వెళ్ళకుండా మంచి మార్గంలో మన పాదాలు నడిచేవిగా ఉండాలి. మంచి మార్గం, మంచి నడవడిక, మంచి ప్రవర్తన, మంచి అలవాట్లు, మంచి నడవడిక. మన పాదాలు ఎటువైపు పోవాలంట? దేవుని వైపు నడవాలి. దేవుని అరుణోదయ దర్శనాన్ని పొందుకునే వాళ్ళముగా ముందుకు పోవాలి. దేవుని దేవుని కృపాసనం దగ్గర కూర్చోడానికి ముందుకు పోవాలి. దేవుని పాదాల దగ్గర కూర్చోడానికి ముందు పోవాలి. దేవుని సన్నిధానంలో కూర్చోడానికి ముందుకు పోవాలి. ఇది ప్ర